Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము అనుసరించేవారు ధన్యులు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు 119వ కీర్తన 1వ వచనం చదువు. యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషముగా నడుచుకునే వారు ధన్యులు. ఇక్కడ చదివినటువంటి లేఖన భాగంలో ప్రతి దినము కూడా మనము ఇలాగూ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో కలిసి దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో కూడా ఆయనను స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. మనం ఎంతో ధన్యులముగా ఉంటున్నాం. అవును, సమయమును ఈ దినమును చూడక ఎంతోమంది మరి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. సజీవుడైనటువంటి ఆయన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషముగా నడుచుకునే వారు ధన్యులు అని చెప్పేసి చూస్తుంటున్నాం. అక్కడే మరి ఎవరు ఎలా అనుసరించాలి, ఎవరు ధన్యులు అనే మాట మనం చూసినట్లయితే రెండవ వచనంలో గమనించినట్లయితే, ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు. ఎలా అనుసరించాలి అంటే పూర్ణ హృదయముతో అనుసరించువారు, పూర్ణ హృదయముతో ఆయన వెదికేవారు ధన్యులు అని చెప్పేసి చూస్తుంటున్నాం. నిర్దోషముగా నడుచుకునేవారు ధన్యులు, పూర్ణ హృదయముతో ఆయన వెతికేవారు ధన్యులు అని చెప్పి చూస్తుంటున్నాం. అది మాత్రమే కాదు, కానీ మూడవ వచనంలో వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు, ఆయన ఆజ్ఞలను అనుసరించి గైకొనవలనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే పూర్ణ హృదయంతో వాక్యమును అనుసరించి నడుచుకుని వారు నడుచుకున్న వారి ద్వారా ధన్యులు అని చెప్పి చూస్తుంటున్నాం. అంతేకాదు, ఒకటి దేవుని వాక్యమును వాక్యము యెహోవా ధర్మశాస్త్రమని, ఆయన శాస్త్రములను బట్టి ఆయన స్తుతించాలి. అంతేకాదు, ఆయన మార్గములని ఆయన ఆజ్ఞలను బట్టి ఆయన మనం స్తుతించాలి. ఆయన కట్టడలను బట్టి ఆయన మనం స్తుతించాలి. ఆయన న్యాయ విధులను బట్టి ఆయనను స్తుతించాలి. ఐదవదిగా గమనిస్తే ఆయన ఉపదేశములన్నీ కీర్తన గ్రంథంలో చెప్పబడ్డాయి. అయితే పూర్ణ హృదయముతో ఆయన వాక్యమును వెతికి గైకొనాలి. అది మాత్రమే కాదు, అనుసరించి నడుచుకోవాలి అని మనం ఇక్కడ చూస్తుంటాం. ఎవరు ధన్యులు అంటే మత్తయి సువార్త 5వ అధ్యాయము 1 నుంచి 3 నుంచి 11 వచనాలు చదువుకుందాం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగు వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే కానీ మరి దేనికి పనికిరాదు అని చెప్పేసి చూస్తున్నాం. కీర్తన గ్రంథములో యెహోవా ధర్మశాస్త్రం అనుసరించే వారు ధన్యులు. ఎలా అనుసరించాలి అంటే పూర్ణ హృదయముతో వాక్యమును అనుసరించి నడుచుకున్న వారు ధన్యులు అని చెప్పి చూశాం. అంతేకాదు కానీ ఈ మత్తయి సువార్తలో కూడా గమనించినట్లయితే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, దుఃఖపడువారు ధన్యులు, సాత్వికులు ధన్యులు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, కనికరము గలవారు ధన్యులు, హృదయశుద్ధి గలవారు ధన్యులు, సమాధానపరచువారు ధన్యులు, నీతి నిమిత్తం హింసింపబడవారు ధన్యులు. మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అని చెప్పేసి చూస్తున్నాం. అవును, పూర్ణ హృదయముతో ఆయన వెతకాలి. కీర్తన గ్రంథంలో కూడా మనం గమనించినట్లయితే 1వ అధ్యాయము 2వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, యెహోవా ధర్మశాస్త్రమునందు అనుసరించచ్చు, దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని చెప్పి చూస్తాం. అక్కడేమో కీర్తన 119వ కీర్తనలో అక్కడ మనం గమనించితే పూర్ణ హృదయంతో వాక్యం అనుసరించేవారు వారు ధన్యులు అని చెప్పి చూసాము. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మనం గమనిస్తే ఆత్మ విషయమైన వారు ధన్యులు, మరి నీతి నిమిత్తం హింసింపబడవారు ధన్యులు, సాత్వికులు ధన్యులు, హృదయశుద్ధి గల వారు ధన్యులు అని చెప్పి చూసాము. కీర్తన గ్రంథము 1వ అధ్యాయము మరి 2వ వచనంలో చూసినప్పుడు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అని చెప్పి చూస్తుంటాం. ఇటు ధన్యకరమైనటువంటి జీవితము మనకు అనుగ్రహించి ఉంటుండగా దేవాది దేవుణ్ణి ఎంతగానో మనము స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతో గొప్ప దేవుడవు. అయినా నీ వాక్యమును అనుసరించేవారు ధన్యులు, ఆత్మవిషయమైన వారు ధన్యులు, సాత్వికులు ధన్యులు, సమాధానపరచువారు ధన్యులని అయా మీరు మాకు చూపించినటువంటి లేఖన భాగాన్ని బట్టి మీకు వందనాలు. అవును నాయన, అటు ధన్యకరమైన జీవితం మీరు మాకు అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.